ఇంట్లో చీమలు, బొద్దింకలు, బల్లులు ఉండడం అనేవి చాలా సహజం. కానీ ఇంట్లో చీమలు ఉన్నాయని వాటికి భయపడి ఒక మహిళ ప్రాణం తీసుకుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మనీషా అనే మహిళ భర్త శ్రీకాంత్, కుమార్తెతో కలిసి పటాన్చెరులోని అమీన్పూర్లో ఉంటున్నారు. మనీషాకు చీమలంటే భయం. ఇది తనకు ఒక మానసిక వ్యాధిలా మారింది. డాక్టర్కి కూడా చూపించారు. కానీ చీమలకు భయపడుతూ బ్రతకడం తన వల్ల కాదని చనిపోతున్నట్లుగా లెటర్లో పేర్కొన్నారు. చిన్నారి జాగ్రత్త అంటూ భర్తకు జాగ్రత్తలు చెబుతూ లెటర్ రాశారు. ఆఫీస్ నుండి వచ్చిన భర్త శ్రీకాంత్ బెడ్రూమ్లోకి వెళ్లి చూడగా మనీషా అప్పటికే ప్రాణాలు కోల్పోయారు. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. చీమలను చూస్తే భయపడడం లేదా చిరాకు పడడం అనేదే myrmecophobia అని అంటారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
దీంతో బాధపడేవారు చీమలను చూసినప్పుడు లేదా వాటి గురించి ఆలోచించినప్పుడు తీవ్ర భయాందోళనకు గురవుతుంటారు.